రాష్ట్ర వ్యాప్తంగా 11 చోట్ల డ్రగ్స్ కంట్రోల్ కార్యాలయాలను మంత్రి సత్యకుమార్ ప్రారంభించారు. మంగళగిరి A.P.I.I.C. ప్రాంగణం నుంచి వర్చువల్ గా జరిగిన ప్రారంభోత్సవంలో మంత్రి సహా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు పాల్గొన్నారు. మొత్తం 11 కోట్ల వ్యయంతో డ్రగ్స్ కంట్రోల్ కార్యాలయ భవనాల నిర్మాణం చేపట్టారు. డ్రగ్స్ నియంత్రణ కోసం ఇవి కీలకం కానున్నట్లు మంత్రి వెల్లడించారు. కేంద్ర సహకారంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతోందని సత్యకుమార్ తెలిపారు. వాజ్పేయి శతజయంతి సందర్భంగా BJP ఆధ్వర్యంలో బస్సు యాత్ర చేపడుతున్నట్లు మంత్రి చెప్పారు.
నిర్మాణమే కాకుండా ఇవాళ ఎక్స్ప్రెస్ హైవేలో కూడా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నడుస్తుంది. ఆ విషయాన్ని వారు గుర్తు చేసుకోవడమే కాకుండా దేశ సమగ్రత, సమైక్యత, సార్వభౌమాధికారానికి గతంలో నష్టం వాటిల్లినప్పుడు ఏ రకంగా నాయకత్వ లక్షణాలని అటల్ బిహారీ వాజ్పేయి గారు చూపించారు. అది పోఖ్రాన్ 2 టెస్ట్ కానీ, లేదా మన పొరుగు దేశం మన దేశంలో ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తుంటే కార్గిల్ యుద్ధం చేసి వాళ్ళని ఓడించిన విషయాన్ని కానీ గుర్తు చేసుకుంటూ తద్వారా అటువంటి నాయకత్వం మళ్ళీ ఇవాళ కొనసాగుతుంది. ఆపరేషన్ సింధూర్ కానీ లేదా ప్రపంచవ్యాప్తంగా భారతీయులకు పెరిగిన ఖ్యాతి గురించి కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఈ స్ఫూర్తిని మరింత తీసుకెళ్లి ప్రజల్లోకి తీసుకెళ్లి వారు చేసిన సేవల్ని గుర్తించడమే కాకుండా ఆ స్ఫూర్తితో మళ్ళీ మనం అందరం కలిసి మన ఈ జాతి సేవకు పునరంకితమై ఒక వికసిత్ భారత్ నిర్మాణానికి, ఒక స్వర్ణాంధ్ర నిర్మాణానికి మళ్ళీ పునరంకితమయ్యే దిశగా కూడా యువతని, ప్రజల్ని చైతన్యం చేసే దిశగా ఈ యాత్ర సాగుతుంది.